హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కామెంట్ సెక్షన్లోకి వచ్చేసేయండి, చక్కగా మాట్లాడుకుందాం మనందరం. ఇవాళ నేను ఇంకో కొత్త ఐటెంతో వచ్చేసాను. అదే కందిపప్పు, పొట్టు కందిపప్పుతో చేసేటువంటి పప్పుచారు అనమాట. ఇక్కడ చూడండి, నేను పొట్టు కందిపప్పు తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఆల్రెడీ పొట్టు కందిపప్పుని మనం కడిగి శుభ్రం చేసేసుకొని ఈ విధంగా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఈ లోపల వెజిటబుల్స్ సిద్ధం చేసుకుంటున్నాను. పప్పుచారు కోసం నేను ఇక్కడ ఆనియన్, బెండకాయ, క్యారెట్, బంగాళదుంప, దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండ్ ఆవాలు, జీలకర్ర, మిరియాలు కూడా తీసుకున్నానండి. ముళ్ళకళ్ళు కంపల్సరీ ఏ పప్పుచారుకైనా. ఈ లోపల నేను కుక్కర్ మీద పెట్టేశాను కదండి కందిపప్పు, 3 విజిల్స్ వచ్చేసి ఈ విధంగా పేస్ట్ చేసేసుకున్నాను మనం మిక్సీలో వేసి. తర్వాత ఆల్రెడీ ఇందాక చూపించిన వెజిటబుల్స్ అన్నిటినీ ఈ విధంగా సన్నగా పొడుగ్గా తరుక్కున్నాను. వెజిటబుల్స్ అన్నీ ఒకే షేప్లో ఉంటే మనకి ఎప్పుడైనా తిన్నప్పుడు చాలా బాగుంటుందండి. అండ్ ఉడకటానికి కూడా ఒకలా ఉంటే ఒకటి ఎక్కువసేపు ఒకటి తక్కువసేపు ఉడకకుండా అన్నీ ఒకేసారి ఉడుకుతాయి. అండ్ పప్పుచారుకు కూడా ఈ విధంగా చక్కగా అన్నీ తరిగి పెట్టుకుంటే ఒకేసారి మనకి టైం కలిసి వస్తుంది, వెతుక్కోకుండా కూడా ఉంటుంది. అందుకని ఈ విధంగా తరిగి పెట్టేసుకున్నాను. ఈ లోపల నేను కొన్ని చిన్నుల్లిపాయలు, అల్లము, మిరియాలు వేసి దంచి పెట్టుకున్నానండి. పప్పుచారు అంటే కంపల్సరీ ఇంగు ఉండాలి. ఇంగు వేసే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కారం కూడా తీసుకున్నాను. ఈ విధంగా అన్నీ సెట్ చేసి రెడీ అయిపోయింది అండి మొత్తం. ఈ విధంగా బెండకాయలు, క్యారెట్, దోసకాయ, మునక్కాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టేసుకున్నాను. ఇలా అయితే పిల్లలు కూడా చక్కగా ఉడుకుతాయి కాబట్టి అన్ని రకాల పోషకాలు కూడా పిల్లలకి వెళ్ళినట్టు ఉంటుంది. అండ్ తరగటం అయిపోయింది కాబట్టి ఈ లోపల ఒక బాండి పెట్టేసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. ఇందులో కావాల్సినంత నూనె వేసుకొని ఫస్ట్ మెంతులు వేసుకున్నానండి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసి కొంచెం చిటపటలాడేంత వరకు ఉంచాను. తర్వాత సన్నగా చీలికలుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలని వేసి ఈ విధంగా స్టిర్ చేస్తున్నానండి. కలియబెట్టుకుంటా ఉంటే మాడకుండా ఉంటాయి, అందుకని కలియబెడుతున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా యాడ్ చేశాను మీకు చూపించినట్టు. ఈ విధంగా ఇంకొకసారి కలుపుకొని, ఇది చెక్క స్పూన్ అండి కాబట్టి మనకేమీ అవ్వదు. ప్లాస్టిక్ స్పూన్ అయితే యూస్ చేయకూడదు, అందుకే చెక్క స్పూన్ వాడుతున్నాను. లేదు స్టీల్ ఉంటే స్టీల్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది నాకు కనిపించింది, ఇక్కడ పక్కనే ఉంది, అందుకని ఇది తీసాను. ఈ విధంగా ఒకసారి కలబెట్టేసుకొని ఆల్రెడీ కొత్తిమీర, పుదీనా చూపించాను కదండి. ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు తీసుకోవచ్చు. కొంచెం నేను ఎక్కువ వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది పప్పుచారులోకి. వేసి కలబెట్టుకొని మునక్కాళ్ళు కూడా ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే వేసుకోవాలండి పప్పుచారులోకి, మరీ చిన్న వేస్తే బాగోదు.
తర్వాత ఆల్రెడీ దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లిని కూడా వేసాను. కొంచెం పసుపు వేసానండి. పసుపులో మంచి యాంటీబయాటిక్స్ ఉంటాయండి. మనకి పసుపు తీసుకోవాలి మనం ఏ ఆహారం తీసుకుంటున్నా కానీ. అసలు మన కిచెనే మనకి ఒక హాస్పిటల్ లాగా అండి. దానిక్కడ దొరికేవన్నీ కూడా మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా కూడా కాపాడుతాయి. పసుపు తీసుకోవటం చాలా మంచిది. తర్వాత ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా యాడ్ చేశాను. పెద్ద పెద్ద ముక్కలు యాడ్ చేశానండి. పప్పుచారులోకి పెద్ద ముక్కలే బాగుంటాయి కాబట్టి బంగాళదుంపలు కూడా యాడ్ చేశాను ఈ విధంగా. తర్వాత కొంచెం టమాటాలు, మిగతా మిగతా కూరగాయ ముక్కలు మనకి ఏమేమి మిగిలినాయో అవన్నీ కూడా వేసుకున్నాను. క్యారెట్, బెండకాయ కూడా యాడ్ చేశాను. చివరిలో టమాటా అండి. టమాటా ఈజీగా మగ్గిపోయింది కాబట్టి నేను చివరిలో యాడ్ చేస్తున్నాను. అన్నీ యాడ్ చేసి ఒకసారి కలియబెట్టుకోవాలండి ఈ విధంగా. క్యారెట్లో, టమాటాలో మంచిగా విటమిన్ ఏ ఉంటుందండి. అందుకని చక్కగా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం పార్షియల్గా మనకి కుక్ అయ్యాక కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నానండి నేను. ఈ విధంగా చూపించినట్టు కొంచెం ఆయిల్ మనకి కింద కనిపిస్తుంది కదా, పైకి తేలుతున్నట్టు, ఆ విధంగా కనిపించాక కొంచెం రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి ఇక్కడ నేను. మెత్తటి ఉప్పుతో పోలిస్తే రాళ్ళు ఉప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్ మారుతుంది. అండ్ రాళ్ళు ఉప్పు కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం ఎక్కువ మెత్తటి సాల్ట్ వాడుతుంటే కూడా అందులో పింక్ సాల్ట్ అని ఏవేవో వస్తున్నాయి కదండి, అవన్నీ హెల్త్కి మంచిదని చెప్పి అందుకని నేను ఇక్కడ అవి లేకపోయేసరికి రాళ్ళు ఉప్పు యాడ్ చేశానండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే కూడా చాలా టేస్ట్ వస్తుంది, రుచి మారుతుంది. ఈసారి మీరు ట్రై చేసి చూడండి. అండ్ ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ మనకి హాఫ్ వరకు కుక్ అయిపోయాక ఆల్రెడీ నేను పొట్టు కందిపప్పు మిక్సీ పట్టేసి ఈ విధంగా పేస్ట్ లాగా చేసి ఉంచానండి. ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. పొట్టు కందిపప్పు ఎందుకు తీసుకున్నాను అంటే పొట్టులో మనకి చాలా పోషకాలు ఉంటాయండి. మనం ఎప్పుడు మామూలు కందిపప్పుతో ట్రై చేస్తాం కదా, మీకు ఈసారి ఎక్కడన్నా పొట్టు కందిపప్పు దొరికితే పొట్టు కందిపప్పుతో ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మామూలు దానికంటే కూడా దీంతో చేస్తే పిల్లలకి విటమిన్స్కి విటమిన్స్ అందుతాయి, రుచికి రుచి కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ధనియాల పొడి యాడ్ చేస్తానండి కొంచెం చివర్లో అన్నీ ఉడికాక. అండ్ కొంచెం మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. ఇందాక కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ధనియాల పొడి, కారం మనకి సరిపడా కారం కూడా వేసుకున్నాక ఇంకొకసారి కలబెట్టేసుకోండి. ముక్కలతో పాటు ఈ కారం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలబెట్టుకున్నాక నేను ఫస్ట్లో మీకు చింతపండు నానబెట్టుకొని ఉన్నది చూపించాను కదండి. నానబెట్టుకున్న చింతపండులోకి ఇంకొంచెం వాటర్ కలిపి ఈ విధంగా చింతపండుని పిసుక్కున్నాను. మనకి ఇలా రసం వచ్చేసింది, చింతపండు రసం. దాన్ని ఈ విధంగా ముక్కలన్నీ ఉడికాక ఇక్కడ ఉన్న ఆల్రెడీ తీసుకున్న బాండీలో ముక్కలన్నీ ఉడికాక దాంట్లో చింతపండు రసం వేసి ఈ విధంగా కలయబెడుతున్నానండి. కందిపప్పు మనకి పేస్ట్ వేసాను కదా, అది కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు గట్టిగా కలుపుకుంటే ఆ ముద్ద అంతా కూడా విడిపోయి మనకి చక్కగా నీళ్ళతో కలిసిపోయి అన్నీ సరిపోయేటట్టు 2-3 సార్లు కలుపుకోవాలండి ఈ విధంగా చూపించినట్టు.
ఇలా ఇదంతా కూడా నేను సిమ్లో పెట్టే చేస్తున్నానండి, కొంచెం ముక్కలు ఉడికేంత వరకు. లేదు ఇంత టైం లేదు అంటే కూడా ముక్కల్ని విడిగా మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టి ఉడికించేసుకొని తర్వాత ఈ విధంగా చేసినా కూడా బాగానే ఉంటుందండి టేస్ట్. కానీ నేను ఇక్కడ ఇలా చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఈ విధంగా అన్నీ నేను ఒక బౌల్లోనే మందపాటి గిన్నెలోనే ఉడకపెట్టుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం మనకి మరిగాక చింతపండు రసం కూడా వేసాక ఇంకొంచెం నీళ్లు పోసుకొని అంతా మరిగాక లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది మనకి. లాస్ట్లో పుదీనా కొత్తిమీర యాడ్ చేస్తే కొంచెం సేపు మగ్గనివ్వండి. ఎంత ఎక్కువసేపు ఉడికితే అంత టేస్ట్ బాగుంటుందండి మనకి. అందుకని నేను కొంచెం ఎక్కువసేపే ఉడకనిస్తున్నాను. అలా అని.